ఓవైపు ఆకలి చావులు, మరోవైపు అవమానాలు. అడుగడుగునా జర్నలిస్టులకు అవమానాలు. ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్ల అహంకారానికి పరాకాష్ట. ఒక ఘటన మరువక ముందే మరో ఘటన. హనుమకొండలో ఒక జర్నలిస్టు సోదరుడు చనిపోతే అంత్యక్రియల కోసం జనగామకు వెళ్తున్న జర్నలిస్టులను దిగిపోమంటూ హెచ్చరిక. ఒకె బస్సులో ఎంతమంది వస్తారు అంటూ గొడవ పెట్టుకున్న డ్రైవర్ కండక్టర్. డ్యూటీలో లేకుంటే నీ సంగతి చూసే వాడినట్టు బెదిరింపులు. ఎవడికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ జర్నలిస్టులను బెదిరించిన కండక్టర్. అరే వీడి పాస్ గుంజుకొని డిపోలో అప్పచెప్పు, అక్కడ మాట్లాడదాం అంటూ బెదిరింపులు. జర్నలిస్టులపై దురుసుగా ప్రవర్తించిన జనగామ డిపో ఆర్టీసీ డ్రైవర్ మరియు కండక్టర్ పై చర్యలు తీసుకోవాలని టీవైజేఎఫ్ జర్నలిస్ట్ యూనియన్ నల్గొండ జిల్లా అధ్యక్షుడు శంకర్.